గ్యాస్ పొయ్యి మీద.
గ్యాస్ మీద చేస్తాం.
అవును,
ఒక మజ్జిగ గ్యాస్ అయిపోతే ఏం చేస్తాం?
గ్యాస్ అయిపోతే పంపు స్టవ్.
కిరసనాలు ఇప్పుడే కిరసనాలు అప్పుడే పోయింది, పెద్ద పెట్రోల్ డీజిలే.
మా అమ్మ స్టవ్ ఉందిరా, ఉంది.
మీ అమ్మది ఉందా? అదేంటి బాగా అరుగు కొడితే కూడా ఎలా
ఉంది మా ఇంట్లో పంపు స్టవ్.
పంపుతా ఉంది. పోతే పంపు అయిపోతే ఏం చేస్తాం?
అయిపోతే కన్ను పొయ్యి.
మరి ఆ కర్మ మొక్కలంత ముందు మట్టి ఎట్టాలి.
ఏం మాటలవి?
మట్టి ఎన్ని రకాలు ఉన్నాయి నేను చెప్తాను, జాగ్రత్తగా ఆలకించు.
ఎన్ని రకాలు ఉన్నాయి? ఏంటే
అది ఏం మట్ట, అది ఏం మట్ట, అది ఏం మట్ట, అది ఏం మట్ట, మట్ట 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 ఏం మట్ట? ఆ కొబ్బరి మట్ట, ఆ ఈత మట్ట, ఆ తాటి మట్ట. నువ్వు నువ్వు రాసుకో, నువ్వు తీసుకో, నా మట్ట.
నీ మట్ట ఏం మట్ట?
నెంబర్ 1 కొబ్బరి మట్ట, నెంబర్ 2 ఈత మట్ట, నెంబర్ 3 తాటి మట్ట, నెంబర్ 4 నా మట్ట.
నెంబర్ 1 కొబ్బరి మట్ట, నెంబర్ 2 ఈత మట్ట, నెంబర్ 3 తాటి మట్ట, నెంబర్ 4 వీడి మాట పేరు ఊరు లేదు.
మా చెట్టుకుంటే మా మట్ట,
నీ చెట్టుకుంటే నీ మట్ట, వాళ్ళు చెట్టుకుంటే వాళ్ళ మట్టలు.
నా మట్ట. తమ్ముడు మీ మట్ట అసలు బయట
వాళ్ళ మట్ట బయటికి వెళ్ళాడు బాబు.
ఒకరు మట్ట ఏమాత్రం చెప్పడం నీకు.
భాస్కరరావు దిగెళ్ళి కొలుసు వచ్చిరా?
నేను పనిలో ఉన్నాను కానీ అలా దానికి పంపుదాం, దాని కొలలో దాన్ని కొట్టుకుని లాగేస్తుంది.
దానికి పాట రాదు. అందుకు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ మట్టలు, మా దగ్గర ఉంటే మా మట్టలు.
వాళ్ళ మట్టలు వస్తువుతో పట్టమ్మా, మీ చెట్లు మట్టలు ఓన్లీ గల్ల
మరి ఏముంటాయి? మా ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయి, చెట్లకు మట్టలు ఉన్నాయి
ఓ మీడి దగ్గర చెట్లు ఉన్నాయి, చెట్లు మట్టలు ఉన్నాయి.
ఉన్నాయి.
నాయన చెట్లు తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళి అయితే కంట్రోల్ మా మీద చెట్లు తీసుకెళ్ళిపోండి.
ఎవరు తీసుకెళ్ళాలి?
అదే దాన్ని అది ఉండలేకపోతే వాళ్ళు ఉండలేకపోతాను.
అవునా?
ఏదో వాళ్ళు ముగ్గురు ఉన్నారు, వంక చేస్తుంది తెల్లవాళ్ళు అన్ని కిరణాలతో ముట్టించుకోలేదు తెల్లనే.
తెల్లవా? అవునా? ఓకే.
అయితే ఒడియా పాటలు కదా, అయితే ఒడియా పాటలు నచ్చలేదు గురువు గారు లేదండి.
నచ్చలేదు, నచ్చలేదు. లేదురా.
డీజే డీజే
పాట పాడరా బాబు అంటే కొబ్బరికాయలు, జాంకాయలు, తాటికాయలు ఎక్కడున్నాయి?
ఏమి ఏమి ఎలాగున్నా మరి ఎలాగా?
ఎక్కడున్నాయి? ఏ పాట అలా కాదు. జీడి గింజలు పత్తి గింజలు సాంగ్ అది.
అవునమ్మ, జీడిగలు పత్తి గింజలు.
అవును, తప్పు.
అది నేను పాడిన పాట తప్ప, అది నా తప్ప.
మరి ఎవరిది?
మా ఊర్లో మైక్ సెట్ ఎలాగ పాడుతాను, మా ఊర్లో మైక్ సెట్ ఎలా పాడుతుంది?
ఎలా పాడుతుంది?
ఇవి కొబ్బరికాయలు, ఇవి తాటికాయలు, ఇవి కొబ్బరికాయలు, అవి తాటికాయలు. హలో బత్తాకాయలు పిండవా నాతో వస్తుంది.
నార్మల్ ఇప్పుడు కూడా ఉందా?
చూస్తావా?
ఏయ్ చూసే పెట్టు, నువ్వు చూడలేదు కదా, మూసుకుని ఎవర్రా?
నేను చూడలేదు. మొన్న అలా చూసినాక ఇద్దరు పెద్ద జాయిన్ అయిపోయాను.
నీకు నమస్కారం రా బాబు. అవి తాటికాయలు ఎక్కడ ఉన్నాయి? కొబ్బరికాయలు ఎక్కడ ఉన్నాయి? చూపించు.
కొబ్బరికాయలు ఎక్కడే ఉన్నాయి, తాడికాయలు ఎక్కడే ఉన్నాయి, జాంకాయలు ఎక్కడే ఉన్నాయి.
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి?
ముందుగా కొబ్బరికాయలు ఎక్కడ ఉన్నాయి చూపిస్తాను.
చూపించరా.
నువ్వు చూస్తావా? నువ్వు చూస్తావా? కొబ్బరికాయలు ఎక్కడ ఉన్నాయి? గురువు గారు మీరు చూస్తారా? బాబు మైసూర్ రాజు
ఎందుకు చూడ? ఒరే నీకు బొరపోయింది, అందరం చూడడానికి వచ్చారు, చూపించు.
అంటే ముందు అడిగాను, అన్నయ్య నువ్వు ముందని చెప్పకూడదు, మనం డబ్బులు తెచ్చుకోవడం మనిషి పరమని అంటాను.
అడిగే
డబ్బు
డబ్బులు లేకపోతే ఫోన్ పే చేసి మనం
నువ్వు చూడటం బొర్ర తీయాలి. ఆ కొబ్బరికాయలు ఎక్కడ చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
చూపించు. ఓకే రండి బాబు రండి.
రండి బాబు రండి.
ఏడీడు కదా ఎక్కడికి వెళ్ళాడు?
మరి మెల్లి కొట్టమ్మా, నువ్వెందుకు కాదురా పెద్ద ఐదల్లా లోరీ ఇదిగో కొద్ది మెల్లి.
ఓకే
ఓకే రండి బాబు రండి.
రండి బాబు రండి.
రండి. కొద్దిగా అటింకెళ్ళి దుట్టు బెడ్ల తగ్గుతుంది. నవ్వుతావేటమ్మా, నా పక్కన నాలుగు ఎలా తగ్గుతాయి? నువ్వు ఘోరంగా ఉన్నా నీకు తెలుసు, నీ తగలాలంటే కదా
ఆస్వాదించుకోరా మరి రేపు లేదు.
ఏంటి ఆస్వాదించుకో. ఒకనాడు రెండు రోజులు అయితే ఆస్వాదించుకోవచ్చు. తమ్ముడు రోజంతా ఇదేనే.